హాయ్ అండి, శ్రీ శివగంగ యూట్యూబ్ ఛానల్కి welcome అండి. నేను ఇవాళ కాజా రెడీ చేస్తున్నానండి. చిన్న చిన్న కాజాలు, చిట్టి కాజాలు. కాజాకి కావాల్సినవి మైదా హాఫ్ కేజీ, చక్కెర హాఫ్ కేజీ, యాలకులు ఒక 10. ఒక చిన్న బేషన్ తీసుకోవాలండి. బేషన్లో పిండి వేయాలి. చిన్న స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. కాచిన నెయ్యి కొంచెం వేసుకోవాలండి. సాల్టు నెయ్యి వేసాం కదా, పిండి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అదేలాగా కలుపుకోవాలి. పిండి రెడీ అయిపోయిందండి. ఇలా మెత్తగా ఉండేటట్టు రెడీ చేసుకోవాలి. పిండి ఒక 15 నిమిషాలు నానబెట్టాలండి. పిండి నానబెట్టాం కదండి. ఈలోపు మనం స్టవ్ వెలిగించుకొని చక్కెర పాకం రెడీ చేద్దాం. గిన్నెలో ఒక 2 చిన్న గిన్నెతో నీళ్ళు పోయాలి. దాంట్లో చక్కెర వేసి ఒక 15 నిమిషాలు మరగనియ్యాలండి.
ఇట్లా ఉండలుగా రెడీ చేసుకోవాలండి. పెద్దగా చపాతీ చేసుకోవాలండి. దీని మీద కొంచెం నూనె పట్టించుకోవాలి. నూనె అన్నా పట్టించుకోవచ్చు, నెయ్యి అన్నా, నూనె అన్నా నెయ్యి అన్నా రాసుకోవాలి. రాసుకొని చిన్నగా చుట్టుకోవాలండి ఇలాగా. కొంచెం వాటర్ అంటించుకోవాలి.
దీని మీద కొంచెం వాటర్ పోసుకొని దీన్ని ఇట్లా అంటించుకొని అన్నీ ఇలాగే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇట్లా అన్నీ రెడీ చేసుకోవాలండి. నీళ్ళలో వాటర్ అంటించుకొని ఇవన్నీ ఇట్లా ఈ చుట్టుకున్న దాన్ని అటు కొంచెం ఇటు కొంచెం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. నూనె లైట్గా వేడెక్కాలి. నూనె లైట్గా వేడెక్కాక వేసుకోవాలండి చిట్టి కాజాలు. ప్లేటు చిన్న మంట పెట్టుకొని వేపుకోవాలండి. చిన్నగా ఉండాలి మంట.
దోరగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేపుకోవాలి.
ఈ పాకంలో వేసేసుకోవాలండి.
ఒక 5 నిమిషాల నుంచి తీసేసేయాలి. కాజా అండి, చిట్టి కాజా, కాకినాడ కాజా. చూసారా ఎంత బాగుందో, క్రిస్పీ క్రిస్పీగా భలే నోరు ఊరుతుందండి. అయ్యో ఎంత బాగుందో చూడండి చిట్టి కాజా. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.